కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన శక్తివంతమైన పరిశుద్ధమైన నామమున ఈ శుక్రవారము ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. సర్వోన్నతుడైన దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, ప్రాముఖ్యమైన సమయంలోనికి మనం వచ్చి ఉన్నాము. దేవుని యొక్క మాటలు మనం శ్రద్ధగా ఆలకిద్దాము. ఈనాడు మనం చూస్తా ఉంటే చాలా మంది జీవితంలో ధనం ఉంటుంది, ఆస్తి ఉంటుంది, అంతస్తు ఉంటుంది, లేకపోతే వేరే వేరే ఉంటూ ఉంటాయి. కానీ వారి జీవితంలో సమాధానము లేనటువంటి జీవితాలు చాలా మనం గమనిస్తూనే ఉంటూ ఉన్నాం. కానీ దేవుడు ఈ ప్రాముఖ్యమైన సమయంలో మనకు తెలియపరుస్తున్నాడు, నీకు సమాధానము కలుగును. ఏం కలిగింది మనకి? సమాధానము కలిగింది. వేల కొలది డబ్బులున్నా కానీ సమాధానం మనకు ఉండదు. ఏమీ లేనప్పటికీ సమాధానం మనకు ఉండదు. క్రీస్తుతో మనం ఉండుట సమాధానము, దేవునితో నడుచుట మనం సమాధానము, ఆయన సన్నిధిలో ఉన్న వారికి సమాధానము దేవుడు దయచేయును గాక. ఆమేన్. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచ్చినటువంటి మాటలు జాగ్రత్తగా మనం గమనించగలిగినట్లయితే, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగునండి. అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకి సమాధానం పొందుకోవాలంటే మన సహవాసం ఎవరితో కలిగి ఉండాలి? మన బంధువులతో కలిగి ఉండాలా? స్నేహితులతో కలిగి ఉండాలా? మనకు తెలిసిన వారితో సహవాసం కలిగి ఉండాలంటే అది కాదు. కానీ దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలంటే మనము దేవుని యొక్క నీతి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, శత్రువుని ప్రేమించే మనస్సు మనం కలిగి ఉండాలి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. అందుకనే ఆయనతో సహవాసము చేసిన యెడల, చాలా మంది దేవుని బిడ్డలు దేవునితో సహవాసం చేశారు, అద్భుత కార్యాలు దేవుడు వారి జీవితంలో జరిగించాడు. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్య చంద్రులు ఆగిపోయి, మోషే ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం రెండు పాయలైంది, దానియేలు ప్రార్థన చేస్తే సింహపు నోళ్లు మూయబడ్డాయి, షద్రకు మేషాకు అబేద్నెగోలు ప్రార్థన చేస్తే అగ్ని వారికి తగలలేదు. ఈరోజు నీవు సమాధానం కావాలంటే నువ్వు దేవునితో సహవాసం చేసేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండగలిగితే అట్టి గొప్ప సమాధానము నా దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. ఇక్కడ సమాధానం గురించి చూస్తా ఉంటే పరిశుద్ధ లేఖనం చాలా మాటలు తెలియపరుస్తుంది. మారు మనసు పొంది దేవుని యొద్దకు వచ్చే వారందరినీ దేవుడు క్షమిస్తాడండి. హల్లెలూయా. మరొకసారి తెలియపరుస్తున్నాను, మారు మనసు పొంది దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డని దేవుడు తప్పకుండా క్షమిస్తాడు.
ఈ మారు మనసు మనం పొందుకోవాలంటే దేవునితో సమాధానం మనం కలిగి ఉండి దేవునితో సహవాసము చేసేవారమే మనం ఉండాలి. స్నేహితుడైన ఎలీఫజు యోబుకు తెలియజేస్తూ ఈ మాట తెలియపరుస్తున్నాడు. తన యోబు యొక్క స్నేహితుడైనటువంటి ఎలీఫజు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఏం తెలియపరుస్తున్నాడు? ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగూ చేసిన నీకు మేలు కలుగుతుందండి. ఎవరికైతే సమాధానం ఉంటుందో వారికి మేలు కూడా దేవుడు తప్పకుండా దయచేస్తాడు. అందుకనే పరిశుద్ధ లేఖనటువంటి మాటలు మనం చాలా క్షుణ్ణంగా ఆత్మీయంగా మనం చూడగలిగినట్లయితే దేవుని యొక్క మాటలు మనల్ని బలపరుస్తాయి, దేవుని యొక్క మాటలు మనల్ని ప్రభావితం చేస్తాయి, దేవుని యొక్క మాటలు ఆయన వైపు మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. హల్లెలూయా. కనుక నీకు సమాధానము కలగాలంటే ఒక మూడు ప్రత్యేకమైనటువంటి విషయాలు నేను మీకు తెలియపరుస్తున్నాను ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో. మొదటిగా నీవు ఆత్మగల మనస్సు కలిగి ఉండాలి. దేవుని ఆత్మ కలిగినటువంటి మనస్సు నీవు కలిగి ఉన్నప్పుడు సమాధానం నీకు కలుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక చూద్దాం మాటలు. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనంలో ఆ మాటలు మనం చూడగలిగినట్లయితే, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. హల్లెలూయా. ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవమును దయచేస్తుంది, అదేవిధంగా సమాధానమునై ఉన్నది. మన మనస్సులో ఆత్మానుసారంగా జీవిస్తున్నామా లేదా అన్నది పరిశోధన, పరీక్ష చేసుకోవాలి. చాలా మంది మనం చూస్తా ఉంటే నా దగ్గర ధనం ఉంది, ఆస్తి ఉంది, బంధువులు ఉన్నారు, బలగం ఉంది, ఆ మిద్దెలు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని తెలియపరుస్తారు. కానీ దేవుని యొక్క ఆత్మానుసారమైనటువంటి మనస్సు వారు కలిగి ఉంటున్నారా లేదన్నది గ్రహించలేరండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆత్మ కలిగిన మనస్సును కనుక కలిగి ఉండగలిగితే నీకు సమాధానము దేవుడు దయచేస్తాడు. నేను అంటాను, ఆత్మ కలిగిన మనస్సు కలిగి ఉండాలంటే నేను ఏం చేయాలంటే మీరు దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రార్థించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవునికి కృతజ్ఞతాబద్ధులై జీవించాలి. దేవుని యొక్క అడుగు జాడలు నడిచేటువంటి అటు ఆత్మీయమైనటువంటి జీవితం నువ్వు కలిగి ఉండగలిగితే నువ్వు తప్పకుండా ఆత్మ కలిగిన మనస్సు కలిగి ఉంటావు. అందుకని అపోస్తలుడైనటువంటి పౌలు తెలియపరుస్తున్నాడు, క్రీస్తునకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండుడి. అందుకని దేవుడు తెలియపరుస్తున్నాడు మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. నీ హృదయం ఏం చేయబడాలంటే క్లీన్ చేయబడాలి, శుభ్రం చేయబడాలి. దేనిచే శుభ్రం చేయబడాలంటే దేవుని వాక్యము చేత నీ హృదయం శుద్ధి చేయగలిగితే ఆత్మలో నీవు బలపడతావు, ఆత్మలో శక్తి పొందుకుంటావు, ఆత్మానుసారమైనటువంటి మన మనస్సు నీవు కలిగి ఉంటావు. తద్వారా దేవుడు నీకు సమాధానము కలుగజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. నీవు ఆత్మగల మనస్సు కలిగి ఉండాలి. ఆత్మ కలిగిన మనస్సు ఉంటే మెలకువ కలిగి ప్రార్థన చేస్తావు. ఆత్మ కలిగిన మనస్సు ఉంటే శత్రువుల కొరకు ప్రార్థన చేస్తావు. ఆత్మ కలిగిన మనస్సు ఉంటే దేవునితో సహవాసం కలిగి ఉండడానికి నిరీక్షణ జీవితం కలిగి ఉంటావు. ఆత్మ కలిగిన మనస్సు కలిగి ఉంటే అనేక మందిని రక్షణ భాగ్యంలోకి నడిపిస్తావు. ఆత్మ కలిగిన మనస్సు నీవు కలిగి ఉంటే బాధలో ఉన్న వారిని, శోధనలో ఉన్న వారిని, వేదనలో ఉన్న వారి కొరకు ప్రార్థించేటువంటి మనస్సు నీకు దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలోకి మనం వస్తూ ఏమి తీసుకొని రాలేదు, వెళుతూ ఏమి తీసుకొని వెళ్ళలేదు. కానీ విరిగి నలిగిన హృదయం కలిగి మనం ప్రభువుకి సమీపముగా ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉంటే నీ ఉన్న ప్రాంతంలోనే సమాధానం, నీకు కలిగిన దాంట్లోనే సమాధానం, నీకు ఏదైతే దేవుడు దయచేస్తాడో అందులో సమాధానము దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్. ఆనాడు నోవాహు గారి జీవితంలో సమస్త జనములందరూ కూడా పాడైపోయి చల్లా చెదిరైపోయి పాప ఊబిలో పడిపోయినప్పుడు దేవుని కృప పొందుకున్న నోవాహుతో దేవుడు సూటిగా మాట్లాడాడు. దేవుని మాట విన్న నోవాహు దేవుడు తెలియపరిచినటువంటి రీతిగా తన ఓడను నిర్మించుకున్నాడు. ఆ ఓడకు కీలు రాశాడు. ఎందుకు కీలు రాశాడంటే నీరు ఆ ఓడలోనికి ప్రవేశించకుండా. కనుక ఆ కీలు లోపల బయట రాసుకున్నాడు కనుకనే నీరు లోపలికి వెళ్ళలేదు. నేను తెలియపరుస్తాను, సముద్రములో వాడ ఉండొచ్చు కానీ వాడలో సముద్రము ఉండకూడదు. వాడలో నీరుంటే ఏమైంది? మునిగిపోయింది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు మనస్సు కలిగి ఉన్నావు, కానీ ఆ మనస్సులో ఏ చెడు ఆలోచనలు, ఏ చెడు తలంపులు, ఏ చెడు విషయాలు ఉన్నాయో వాటిని కనుక నీవు ఇప్పుడు విడిచిపెట్టి నా ప్రభు యొక్క సమాధానం నేను పొందుకొని ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఇక నుంచి దేవుని యొక్క సమాధానం నేను పొందుకొని దేవుని కృపలో ఎదగాలనేటువంటి అట్టి విరిగి నలిగిన హృదయంతో నీవు ఇప్పుడే ప్రభువుని ప్రార్థించగలిగితే నా ప్రభు నీకు ఆత్మానుసారమైనటువంటి మనస్సుని దయచేయును గాక. ఆమేన్. నీకు సమాధానము కావాలంటే నీవు ఆత్మ కలిగిన మనస్సు కలిగి ఉండాలి. మనం ఆత్మ కలిగిన మనస్సు కలిగి ఉండాలి. కొంతమందిని మనం చూస్తా ఉంటే మనుషులు ఉన్నప్పుడు వేరేలాగా మాట్లాడతారు, మనుషులు లేనప్పుడు వేరేలాగా మాట్లాడతారు. అలాగా దేవుని బిడ్డలు మాట్లాడటానికి వీలు లేదు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. కనుక ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉంటే లోక సంబంధమైన ఆశలు మనల్ని విడిచిపెడతాయి, లోక సంబంధమైన ఇష్టాలు మనం విడిచిపెడతాం. దేవుని యొక్క ఆత్మానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉంటే నిత్యము ప్రభువుని యొక్క సహవాసము, ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క గొప్ప ఆనందము మనకు దేవుడు దయచేసి తద్వారా సమాధానము దేవుడు మనకి దయచేయును గాక.
ఆమేన్. రెండవ పాయింట్ మనం చూస్తే, నీవు ఐక్యత గల మనస్సు కలిగి ఉండాలి. ఏ మనసు కలిగి ఉండాలి? ఐక్యత కలిగిన మనస్సు కలిగి ఉండాలి. కొంతమంది హృదయాలు చూస్తా ఉంటే కొవ్విన హృదయాలు, గర్వపు హృదయాలు, చెడు తలంపులతో కూడిన హృదయాలు, లోక సంబంధమైనటువంటి పాపంతో కూడిన హృదయాలు కలిగి ఉంటాయి. వాటి వల్ల ఏమన్నా ప్రయోజనం ఉన్నదా అంటే ఏ ప్రయోజనము ఉండదు, లేదు కూడా. కనుక నీవు ఐక్యత గల మనస్సు కలిగి ఉండాలి. ఐక్యత, నీ కుటుంబ ఐక్యత, సంఘ ఐక్యత, సహవాస ఐక్యత, నీ బంధువుల ఐక్యత, ఏ ఐక్యతలో కూడా మనం వేరైపోయి ఉండటానికి వీలు లేదు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 11వ వచనంలో చూడగలిగినట్లయితే ఆ మాటలు, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడండి. ఏక మనస్సు, ఐక్యత, సమాధానము కలిగి ఉండాలి. అందుకని మనం చూస్తా ఉంటే కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడుగా, సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరము, ఎంత మేలు అని తెలియపరుస్తున్నాడండి. ఈ ఐక్యత, ఈ ప్రేమ, ఈ ఒకే మనస్సు మనం ఎప్పుడు కలిగి ఉంటామంటే దేవుని యొక్క మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు ఈ ఐక్యత మనసు, సమాధాన మనసు మనం కలిగి ఉంటాం. అందుకనే తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి. దేవుని యందు సంతోషించేవారుగా, దేవుని యందు ఆనందించేవారుగా, సంపూర్ణులై ఉండేవారుగా, మనమందరము ఆదరణకర్త అయినటువంటి దేవుని యొక్క ఆదరణ కలిగి ఉండేవారుగా ఉండాలని తెలియపరుస్తూ ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండడని వాక్యం తెలియపరుస్తుందండి. ఏక మనస్సు మనం ఎప్పుడు కలిగి ఉంటామో తెలుసా? దేవుడే నా దేవుడు, దేవుడే నన్ను సృష్టించాడు, దేవుడు లేకపోతే నా బ్రతుకు లేదనేటువంటి మనసు మనం కలిగి ఉంటాం చూసారా? అప్పుడు ఈ కులాలు, లేకపోతే ఈ భేదాలు, ఈ వర్గాలు ఇవి మన దరిదాపులకు రావు. ఎప్పుడైతే ఏక మనసు మనం కలిగి ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబు దయచేస్తాడు. ఆనాడు పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం అంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన దేవుడు విని పేతురు సంకెళ్ళు తెరవబడి పేతురు గారు సంఘంలోకి రాబట్టడానికి కృప చూపించారండి. ఈనాడు ఏక మనసు మనం ఎందుకు కలిగి ఉండలేకపోతున్నామంటే అపవాదిగాడు ఏక మనసు కలిగి ఉండలేకుండా, ఐక్యత కలిగి ఉండలేకుండా, కుటుంబాల్లో సమాధానం కలిగి ఉండలేకుండా, సంఘంలో సమాధానం కలిగి ఉండలేకుండా, అనేకమైనటువంటి విషయాల్లో ఐక్యమైనటువంటి మనసు, ఏక మనసు కలిగి ఉండలేకుండా చెడు తలంపులు, చెడు మాటలు, చెడు విధానాలు కలిగిస్తూ ఉన్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి మధ్యాహ్నకాల సమయంలో ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థనలు నేను తెలియపరుస్తున్నాను. నీవు ఐక్యత కలిగిన మనసు కలిగి ఉన్నావో లేదో నిన్ను నీవు పరిశోధించుకోవాలి. మనల్ని మనం పరిశోధించుకోవాలి. ఎప్పుడైతే శత్రువును ప్రేమించే మనసు, ఎప్పుడైతే బాధలో ఉన్న వారిని ఆదుకునే మనసు, ఆదరణ లేని వారికి ఆదరణ కలిగించే మనసు, కీడులో ఉన్న వారిని, శోధనలో ఉన్న వారిని, అనారోగ్య సమస్యలో ఉన్న వారిని, అప్పుల బాధలో ఉన్న వారిని, వారిని లేవనెత్తేటువంటి మనసు మనం కలిగి ఉంటామో తప్పకుండా ఐక్యత కలిగి ఉండే మనసు, అనగా ఏక మనసు కలిగి మనం ప్రార్థిస్తామండి. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఐక్యత కలిగిన మనసు కలిగి ఉండగలిగితే తప్పకుండా దేవుని యొక్క సహవాసం నీవు కలిగి ఉంటావు. దేవుని యొక్క సహవాసం నీవు కలిగి ఉంటే దేవుని యొక్క అభిషేకాన్ని మనం పొందుకుంటాం. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటాం. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటే నీ స్థితి, నీ పరిస్థితి ప్రభువు మార్చును గాక. హల్లెలూయా, ఆమేన్. కనుక మనం ఏం పొందుకోవాలి? రెండవదిగా ఐక్యత గల మనస్సు కలిగి ఉండాలని అపోస్తలుడైనటువంటి పౌలు తెలియపరిచాడు. శ్రేష్టమైన మాట, బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభమే అన్నాడు. అంటే నా బ్రతుకు ఎంతవరకు బ్రతకాలో నాకు తెలుసు. నేను మరణిస్తే ప్రభు సన్నిధిలో సంతోషముగా, సమాధానముగా, ఆనందముగా ఉంటానని తను ఎరిగి ఉన్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. కనుక ఈ లోకములో జీవిస్తున్నటువంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఐక్యత కలిగిన మనసు కలిగి ఉంటున్నావో లేదో ఒకసారి పరిశీలించుకుని ఇక నుంచైనా సంఘ ఐక్యత, కుటుంబ ఐక్యత, నీకు కలిగినటువంటి సహవాసంతో కూడిన ఐక్యత నీవు కలిగి విరిగి నలిగిన మనసుతో నీవు ప్రభువుని ప్రార్థించగలిగితే నీకే ప్రభు సమాధానము కలుగు చేయను గాక. ఆమేన్. మూడో పాయింట్ మనం చూద్దాం. నీవు ప్రార్థన గల మనసు కలిగి ఉండాలంటండి. ప్రార్థన కలిగిన మనసు కలిగి ఉండాలి. తిమోతికి రాసిన రెండవ పత్రిక చూద్దాం. అందరూ పరిశుద్ధ లేఖనం తెరిచి దేవుని మాటలు చూడవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 22వ వచనం నేను చదువుతాను చూడండి. ఆ మాటలు అక్కడ ఉన్నాయో లేవో గమనించండి. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. వేటిని వెంటాడాలి మనం? యవనేచ్ఛల నుండి పారిపోవాలి, వాటి నుంచి విడుదల పొందుకోవాలి. తద్వారా ఏటిని వెంటాడాలి మనం? పవిత్ర హృదయులై, మంచి హృదయం కలిగి ఉండాలి, మంచి యథార్థత కలిగి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉంటూ సేమ్ టైం ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా. మనం ప్రార్థన చేసే వారితో సహవాసం చేసామనుకోండి, మనం ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. లోకానుసారమైనటువంటి వారితో సహవాసం చేస్తే లోకానుసారమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందుకని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఇప్పుడు మనం వేటిని వెంటాడాలి? ప్రార్థనలో వెంటాడాలి, నీతి కలిగి ఉండుటలో వెంటాడాలి, ఇంకా విశ్వాసములో వెంటాడాలి, ప్రేమలో వెంటాడాలి, దేవుడు మనకిచ్చే సమాధానంలో మనము వెంటాడాలి. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు సమాధానం లేకుండా కుటుంబాల్లో అలజడులు, సమస్యలు, ఇబ్బందులు, నిట్టూర్పులు, శోధనలు, వేదనలు, కృంగుదలలు, లేకపోతే అవమానాలు, నిందలు, అనేకమైనటువంటి ఉపద్రవాలు మన మీదకి ఎదురైనప్పటికీ దేవుని యొక్క సహవాసం మనం కలిగి ఉండి, దేవుని యొక్క సమాధానం మనం కలిగి ఉంటే దేవుడే సమస్తము చూచుకొనును గాక. ఆమేన్. కనుక మూడోది మనం ఏం చేయాలి? నీవు ప్రార్థన గల మనస్సు కలిగి ఉండాలి. ప్రార్థన చేసేవారు నీతి కలిగి ఉంటారు, ప్రార్థన చేసేవారు విశ్వాసము కలిగి ఉంటారు, ప్రార్థన చేసేవారు దేవుని ప్రేమను పొందుకుంటారు, ప్రార్థన చేసేవారు సమాధానముని వెంటాడతారు. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము సమాధానముతో ప్రార్థన కలిగినటువంటి మనస్సు కలిగి ఉండాలని దేవుడి మధ్యాహ్న కాలంలో సూటిగా మనందరితో మాట్లాడుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేవునితో సహవాసం చేయకుండా లోకముతో పాపంతో సహవాసం చేసి నీ పరిశుద్ధతను, సాక్ష్యమును, ఆత్మీయతను, ఆత్మను, అభిషేకమును అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవునితో కలిగి ఉండే సమాధానమును కోల్పోయామో ఒకసారి ప్రశ్నించుకో. ఇక నుంచైనా మరలా దేవునితో సహవాసం చేయుట, ప్రార్థించుట, ఆయన నీకు తోడుగా ఉన్నాడని, ఆయన నీతో ఉన్నాడని, ఆయన నీకు సమాధానము కలుగు చేయగలడని విశ్వసించగలిగినట్లయితే దేవుడు ఇప్పుడే నీకు సమాధానము కలుగు చేయును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీకు సమాధానము కలుగువాలంటే మొదటిగా నీవు ఆత్మ కలిగిన మనస్సు కలిగి ఉండాలి. రెండవదిగా నీవు ఐక్యత గల మనస్సు కలిగి ఉండాలి. మూడవదిగా నువ్వు ప్రార్థన కలిగినటువంటి మనస్సు కలిగి ఉండాలి. ఏ మనస్సు కలిగి ఉన్నా ఒకసారి పరిశీలించుకొని క్రీస్తునకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండి ప్రభువుని విషయంలో ఆత్మలో బలపడేవారుగా, ఆత్మీయమైనటువంటి సహవాసం కలిగి ఉండేవారుగా, ఐక్యత కలిగి ఉండేటువంటి మనస్సు కలిగి ఉండేవారుగా మీరు ఉంటూ నీవు ప్రార్థన కలిగినటువంటి మనస్సు నీవు కలిగి ఉండగలిగితే నీకు దేవుడు సమాధానము సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్. అందుకని మనం చూస్తా ఉంటే యోబు గారు 22:21 మనం చూడగలిగితే ఆయనతో సహవాసము చేసిన యెడల, ఎవరితో చేయాలి మనం సహవాసము? దేవునితో సహవాసము చేయాలి. దేవునితో సహవాసము చేసిన యెడల, దేవునితో నడిచిన యెడల, దేవుని ఇష్టము కలిగి ఉన్న యెడల, దేవుని యొక్క పరిశుద్ధత కలిగి ఉన్న యెడల, దేవుని యొక్క నీతి కలిగి ఉన్న యెడల, దేవుని యొక్క యథార్థత కలిగి ఉన్న యెడల, దేవుని కృపను పొందుకుంటావు, దేవుని ప్రేమను పొందుకుంటావు, దేవుని విశ్వాసాన్ని పొందుకుంటావు, దేవుని నీతిని పొందుకుంటావు. అట్ the same time దేవుడు నీకు సమాధానము దయచేస్తాడు. అంత మాత్రమే కాకుండా అలాగున నీకు మేలు కలుగుతుంది. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, సమాధానకర్త అయినటువంటి దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము సమాధానము కలిగి ఉందాం, ఆయన కృపను పొందుకుందాం. మన జీవితాలు, మన స్థితిగతులు, మన యొక్క ప్రతి అవసరతలు తీర్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనము దేవునితో నడుద్దాం, దేవునితో సహవాసం కలిగి ఉందాం. దేవుడు మనకి సమాధానమును, కృపను, ప్రేమను, ఆయన ఉన్నతమైనటువంటి గొప్ప ఆశీర్వాదము మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఏకీభవించిన ప్రభువా, మీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, బహుసూటిగా మీరు మాట్లాడారు, మీకు సమాధానము కలుగునని తెలియపరిచావు తండ్రి. ఇదిగో నీ బిడ్డల జీవితంలో సమాధానము దయచేయండి తండ్రి. ఏక మనస్సును దయచేయండి ప్రభా, ఆత్మగల మనస్సును దయచేయండి తండ్రి, ఐక్యత గల మనస్సును దయచేయండి, ప్రార్థన కలిగిన మనస్సును దయచేయండి ప్రభా. ఇదిగో నీ బిడ్డలు సమాధానం లేకుండా ఇబ్బంది పడుతున్నారేమో, వేదన పడుతున్నారేమో, శోధన పడుతున్నారేమో తండ్రి, వారి వైపు ఒక్కసారి చూడండి తండ్రి. ఎవరు విరిగి నలిగిన మనసుతో ఇప్పుడే నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, వారికి సమాధానము మీరు దయచేయుదురు గాక. సమాధానం ఉన్న వారికి చింత లేదు ప్రభా, సమాధానం ఉన్న వారికి బాధ లేదు తండ్రి, సమాధానం ఉన్న వారికి భయం లేదు నాయన ప్రభా. సమాధానకర్త అయిన దేవా, నీ బిడ్డలకు మీరు సమాధానము దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి, ఈ శుక్రవారం దినమున ఈ ఉపవాస ప్రార్థనలో కూడి ఉన్న నీ బిడ్డలు మీరు దీవించండి తండ్రి. సంఘ బిడ్డలకి క్షేమము దయచేయండి, సమాధానము దయచేయండి, నీ ప్రేమ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దూరాన సమీపాన ఈ దూర ప్రాంతం ఈ యూట్యూబ్ ద్వారా నీ లైవ్ చూస్తున్న నీ బిడ్డల పక్షాన్ని మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారి జీవితంలో ఉన్నటువంటి స్థితిగతులు మార్చండి, బాధాకరమైనటువంటి స్థితి తీసివేసింది, శోధనకరమైనటువంటి స్థితిని తీసివేయండి, వేదనకరమైనటువంటి స్థితిని తీసివేసి సమాధానము నీ బిడ్డలకి దయచేయుదురు గాక. దేవా, నా ప్రభుతో నేను సహవాసం చేయనటువంటి అట్టి మనసు దయచేయండి తండ్రి. ప్రార్థన చేసే మనసు దయచేయండి ప్రభా, ఐక్యత కలిగే మనసు దయచేయండి తండ్రి, ఆత్మలో ఎదిగే మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఒకవేళ నీ బిడ్డలు తండ్రి నీ ఆలోచన లేకుండా వారి ఆలోచన కలిగి ఉన్నారే, వాటిని మార్చి నీ ఆలోచన కలిగి ఉన్నట్టుకు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, ఈరోజు ఉదయకాలం నా తండ్రి నీ దాసురాలు తండ్రి పాస్టర్ గారు అనారోగ్య సమస్యతో ఉండి ఉందని మేము విన్నాం ప్రభా. ఆమె మంచి ఆరోగ్యము దయచేయండి తండ్రి. ఆ ఉన్న సమస్య నుంచి సంపూర్ణ ఆరోగ్యము నీ బిడ్డకు మీరు దయచేయుదురు గాక. ఆమె స్థితిగతులు మార్చండి తండ్రి, ఆమె మనస్సును మార్చండి, ఆలోచన మార్చండి, ఆమె స్థితిగతులు మార్చి సంపూర్ణ ఆరోగ్యము సుశీలమ్మ గారికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నీ బిడ్డలందరికీ నీ కృపాక్షేమము కాపుదల దయచేయండి. మీరే తోడుగా ఉండండి, మీరే బలపరచండి, మీరే సమస్త విషయాల్లో సమాధానం దయచేయమని ప్రార్థిస్తూ రేపటి దినమున శనివారపు విజ్ఞాపన ప్రార్థనలో మీరు తోడుగా ఉండి సమయంలో ప్రార్థన జరుగుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సమస్త విషయాల్లో మీరే తోడు, మీ నీడ, మీ కాపుదల, మీ సమాధానము మా అందరికీ మీరు దయచేయమని మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించడికి అడిగినవన్నీ మేము పొందుకొని ఉన్నాము మా తండ్రి.
ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. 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 ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. సమాధానకర్త అయిన దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.